భారత్ ఘోర ఓటమి. అసలు మన వాళ్ళు ఆడుతున్న పిచ్ ఏంటి, వాళ్ళు ఆడుతున్న ప్లేయింగ్ 11 ఏంటి? ఈ వీడియోలో మన టీమిండియా ఎందుకు ఘోరంగా ఓడిపోయిందో చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. టాస్ ఓడిపోయి బ్యాటింగ్ దిగిన మన టీం బ్యాటర్స్ ఎవరు స్టడీగా ఆడలేకపోయారు. అసలు పిచ్ ఏంటి, కండిషన్ ఏంటో కూడా చూడకుండా షాట్స్ ఆడుతూనే ఉన్నారు. మెల్బోర్న్ పిచ్ ఎప్పుడు బౌన్సీగా ఉంటుంది, total different from Indian pitches. కానీ మన వాళ్ళు ఇండియాలో బ్యాటింగ్ చేసినట్టు చేశారు. Too many loose shots. Shubman Gill అయితే 10 బంతుల్లో 5 పరుగులు చేసి మిడ్ ఆఫ్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వన్ డౌన్లో వచ్చిన సంజు శాంసన్ నేథన్ ఎలిస్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ అవుట్ అయ్యాడు. అసలు మన టీం నెంబర్ 3 బ్యాట్స్మెన్ ఎవరో అర్థం కావట్లేదు. ఒకసారి సంజు వస్తాడు, సూర్య వస్తాడు, తిలక్ వస్తాడు. టీం మేనేజ్మెంట్ అసలు ఏం ఆలోచిస్తుందో అర్థం కావట్లేదు. నెంబర్ 4లో వచ్చిన సూర్యకుమార్ యాదవ్ కూడా హాజ్లీవుడ్ వేసిన టెస్ట్ లైన్ బాల్ ఎడ్ చేసి కీపర్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. తిలక్ వర్మ అయితే తన వికెట్ త్రో చేసుకున్నాడు. అతను అల్ట్రా అగ్రెసివ్ బ్యాటింగ్ చేశాడు. అసలు అది మంచి షాటే కాదు. ఈరోజు jos hazlewood మాత్రం నిప్పులు చిరిగే బౌలింగ్ వేశాడు. 24 బంతులు వేస్తే 3 వికెట్లు, 15 డాట్ బాల్స్ వేశాడు. కానీ మన టీంలో ఒక ప్లేయర్ మాత్రం ఇండియా పరువు కాపాడాడు. అది అభిషేక్ శర్మ. ఈరోజు చాలా చక్కటి బ్యాటింగ్ చేశాడు. సింగిల్స్ అండ్ టూస్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఆఫ్ సైడ్ గేమ్ చాలా చక్కగా ఆడాడు. ఇంత పెద్ద గ్రౌండ్లో not only boundaries, singles and twos are so much important. Abhishek Sharma and Harshit Rana ఇండియాకి మంచి పార్ట్నర్షిప్ ఇచ్చారు. హర్షిత్ రాణా 33 బంతుల్లో 35 పరుగులు చేసి మంచి కాంట్రిబ్యూషన్ ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చిన శివమ్ దూబే తనను పంపించిన రోల్కి న్యాయం చేయలేదు. సో అలా మన టీం ఇండియా కష్టపడుతూ 125 పరుగులు చేసింది. ఇప్పుడు బౌలింగ్కి వస్తే అసలు మనం ఆడే గ్రౌండ్ ఏంటో, ఉన్న బౌలర్స్ ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. టీంలో ముగ్గురు స్పిన్నర్లు అవసరమా? India T20 highest wicket taker Arshdeep సింగ్కి టీంలో ఛాన్సే లేదు. ఈరోజు ఆస్ట్రేలియా మొదటి 4 ఓవర్లో 50 రన్లు చేసింది. హర్షిత్ రాణా న్యూ బాల్ వేయడం చూసిన ఆసీస్ టీం అతన్ని అటాక్ చేసింది. అసలు టీంలో మనకి బుమ్రా తర్వాత ఒక న్యూ బాల్ బౌలరే లేడు. అసలు టీంలో ముగ్గురు స్పిన్నర్లు అవసరమా? ఇండియాలో అంటే స్పిన్ ఉంటుంది కాబట్టి ఏం కాదు, బట్ ఆస్ట్రేలియాలో అలా కాదు. బౌన్సీ పిచ్చెస్ ఉంటాయి. దానికి తగ్గట్టు మన వాళ్ళు టీం సెలక్షన్ చేసుకోవాలి.
మీరు అనుకోవచ్చు స్పిన్నర్స్కి ఎక్కువ వికెట్స్ పడ్డాయని, కానీ అది ఆల్మోస్ట్ ఆస్ట్రేలియా మ్యాచ్ చేతిలోకి వచ్చేసింది. 13.2 ఓవర్స్కి 6 వికెట్ల నష్టంతో ఆస్ట్రేలియా టార్గెట్ని చేజ్ చేసింది. మన వాళ్ళు నెక్స్ట్ మ్యాచ్ అయినా టీంలో చేంజెస్ చేస్తారో లేదో చూద్దాం. హర్షదీప్ని అయితే టీంలోకి తీసుకోవాలి. సో చూద్దాం థర్డ్ T20లో టీం ఎలాంటి చేంజెస్తో వస్తుందో. మీరు టీం సెలక్షన్ గురించి ఏమంటారో కామెంట్ చేయండి. ఇలాంటి డైలీ క్రికెట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు CS Sports.